హాయ్ అండి, ఈరోజు బండి మీద వేసే Mettani Pakodi ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ టీ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలను ఇలా బాగా క్రష్ చేసుకుంటూ ఉల్లిపాయల్లో నీరంతా ఇలా బయటకు వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఉల్లిపాయ ముక్కలు అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా సోడా, బాగా మరుగుతున్నటువంటి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ లూజ్గా ఉండద్దండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. పిండి అనేది మరీ లూజ్గా ఉన్నా కూడా ఆయిల్ పీల్ చేసుకుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని పకోడీని వేయించుకోవాలి. ఇప్పుడు పకోడీ ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే మిగతా పకోడీని కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు గార్నిషింగ్ కోసము ఇందులోకి రెండు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా టీ టైం స్నాక్గా Mettani Pakodi అయితే రెడీ అయిపోయింది. Thank you.